Telugu రాష్ట్రాల్లో డెంగీ, మలేరియా, చికెన్ గున్యా జ్వరాలు కలవరపెడుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆసుపత్రులు కూడా పేషెంట్లతో కిటకిటలాడుతున్నాయి. ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు మండుతున్న ఎండల కారణంగా విష జ్వరాలు బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. వాతావరణంలో మార్పులొచ్చే సమయాల్లో వైరస్, బ్యాక్టీరియా స్వైర విహారం చేస్తూ ఉంటాయి. వరుసగా వర్షాలు కురుస్తుండటంతో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిల్వ ఉంటున్నాయి. ఇవే దోమలకు అలాగే జ్వరాలకు కారణమవుతున్నాయి. ఒక పక్కన రోగాలతో జనాలు అల్లాడుతుంటే ఆరోగ్య శాఖ మాత్రం పట్టించుకోవడం లేదు. ఇదే అదనుగా ప్రైవేటు ఆసుపత్రులు డబ్బులు గుంజే పనిలో పడ్డాయి. పేద సాదా అని లేకుండా ఇష్టమొచ్చినట్టుగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ప్రైవేటు ఆసుపత్రులు ఎక్కువ ఫీజు వసూలు చేస్తే తమకు ఫిర్యాదు చేయాలని గతంలో వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. కానీ ఇప్పుడు అలాంటి చర్యలేమీ చేపట్టడం లేదు.
ఉంటుందా?
dengue fever చాలా క్లాసికల్ ప్రజెంటేషన్ అమ్మా, it's all established. Usually first three days fever ఉంటుంది. త్రీ నుంచి ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డే వరకు క్రిటికల్ ఫేజ్ అంటాం, అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆ క్రిటికల్ ఫేజ్ సెవెన్ నుంచి టెన్ డేస్లో రికవరీ ఉంటుంది. So within one week to ten డేస్లో రికవరీ పీరియడ్ అనేది డెంగీలో జరిగిపోతుంది.
హ్మ్.
సో అంత దీర్ఘకాలంగా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం dengue fever ఉండదు.
ఓకే.
మస్కిటోతో ఫ్రెండ్షిప్ చేస్తే వస్తుందమ్మా, ఎందుకంటే నాలుగు రకాల dengue జ్వరాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
సో ఏ వైరస్తో అయినా రావచ్చు.
ఓకే.
జనరల్గా సెకండ్ టైం dengue వైరస్ వస్తే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంటే దాని న్యాచురల్ కోర్స్ ఇలా ఉంటుంది కాబట్టి మళ్ళీ రావడానికి ఆస్కారం లేదు.
హ్మ్.
ఎందుకంటే వన్ టు టెన్ డేస్ మధ్యనే రికవరీ. సో మళ్ళీ దాని తర్వాత వైరస్ లక్షణాలు ఉండవు.
హ్మ్. ఓకే.
సో జనరల్గా ఏంటంటే ఫుడ్ రెస్ట్రిక్షన్ అనేది వైరల్ ఫీవర్స్లో అవసరం లేదు.
ఉండాలంటారు. ఓకే.
అదర్వైజ్ చెప్పాలి అంటే వాళ్ళకి ఏదన్నా ఎగ్జిస్టింగ్ డిజీజెస్ లైక్ షుగర్ వ్యాధో బీపీఓ ఉంటే దానికి పాటించాలని రెస్ట్రిక్షన్ పాటించడమే కానీ వైరస్ సోకిన దానివల్ల రెస్ట్రిక్షన్ అయితే లేదు.
ఓకే.
అన్లెస్ ఆ డాక్టర్ గారు చెప్తే తప్ప మీరు ఏం రెస్ట్రిక్షన్ చేయాల్సిన అవసరం లేదు. రెండోది, ఈ టైంలో ఈజీగా జీర్ణం అయ్యే తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా హైడ్రేషన్ అంటే వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి. విటమిన్స్ ఉన్న పోషకాహారాలు ఏవైనా కానీ మంచివి. ఇలాంటివి చేసిన దానివల్ల recovery rates better.
Ayushman Bharat, Aarogyasri కింద డెంగీ, చికెన్ గున్యా వంటి వాటికి తెల్ల వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి, ఆరోగ్యశ్రీ కార్డుదారులకు ఉచిత వైద్యం అందించాలి. కానీ ప్రభుత్వం దాన్ని కేవలం గవర్నమెంట్ ఆసుపత్రులకు పరిమితం చేసింది. ప్రైవేటు ఆసుపత్రుల్లో డెంగీ, చికెన్ గున్యా కేసులను ఆరోగ్యశ్రీలో చేర్చకపోవడం వల్ల బాధితులు అయితే ఆర్థికంగా అటు ఆరోగ్యపరంగా నష్టపోతున్నారు. వాతావరణ పరిస్థితుల కారణంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు రోగాలకు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. జ్వరమని తెలియగానే dengue, malaria, chikungunya, typhoid పరీక్షలన్నీ చేయిస్తున్నారు. ఎందుకంటే కరోనా తర్వాత వచ్చే వాతావరణ మార్పుల కారణంగా ఈసారి ఇలాంటి మలేరియా, డెంగీ, చికెన్ గున్యా కేసులు ఎక్కువగా నమోదవుతాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. అయితే వైద్య ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం రాష్ట్రంలో ఈ ఏడాది ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల యాభై ఏడు డెంగీ కేసులు నమోదు కాగా అందులో హైదరాబాద్లోనే అత్యధికంగా ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత మేడ్చల్ జిల్లాలో మూడు వందల పన్నెండు, ఖమ్మంలో మూడు వందల ఐదు dengue కేసులు రికార్డయ్యాయి. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ గున్యా కేసులు డెబ్బై ఐదు, మలేరియా కేసులు నూట డెబ్బై ఐదు నమోదయ్యాయి. అలాగే మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న ఆదిలాబాద్లో జికా వైరస్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇలా వేలకు వేలు కేసులు నమోదవుతుండటంతో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు చేతులెత్తేశాయి. ఆరోగ్య శాఖ అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టడం లేదు. ఇక ప్రైవేటు ఆసుపత్రులు ప్లేట్లెట్స్ పేరుతో వేలు లక్షలు గుంజేస్తున్నాయి. దీంతో ప్రైవేటు హాస్పిటల్స్ అన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నా ప్రజలు భయపడిపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు కక్ష సాధించుకోవడం మానేసి ఓట్లేసి గెలిపించినందుకు ప్రజల ఆరోగ్యాలను పట్టించుకోవాలని కోరుతున్నారు.
ఇప్పుడు ఉన్న క్లినికల్ ప్రాక్టీస్లో నేను ఎక్కువగా చూసేది ఏంటంటే dengue జ్వరాలు ఎక్కువ చూస్తున్నాను, ఫ్లూ జ్వరాలు ఎక్కువ చూస్తున్నాను. అలాగే కొన్ని కండిషన్స్లో ఈ రీసెంట్గా మీడియాలో వచ్చిన న్యూస్ ప్రకారం చూస్తే జీకా వైరస్, నీపా వైరస్ ఇలాంటి వైరస్లు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పర్టికులర్గా కోవిడ్ ఇన్ఫెక్షన్స్ తర్వాత ఈ మ్యూటేషన్స్ వల్ల మన వైరస్ ఇంటెన్సిటీ ఎక్కువగా ఉంటుంది. దాని తీవ్రత కారణంగా ఈ వైరస్ ప్రభావం కూడా బాడీ మీద ఎక్కువగా ఉండి కాస్త రికవరీ రేట్స్ కూడా కాస్త స్లోగా అండ్ లేట్గా ఉంటున్నాయి. సో ఫస్ట్ మనకి జ్వరం రాగానే ఈ సీజన్లో ఆ సిమ్టమ్స్లో కొంత చాలా గమనిక ఉంచుకొని ఏమై ఉండొచ్చు అనేది గమనించుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం dengue గురించి మాట్లాడాం కాబట్టి dengue జ్వరం ఎక్కడ ఎక్కువ ఉంటుంది, ఎక్కడైతే దోమలు ఎక్కువ ఉంటాయో దోమకాటు ద్వారానే dengue వస్తుంది కాబట్టి ఆ ఫీవర్ని సస్పెక్ట్ చేయాలి, ఇది dengue fever అయి ఉండొచ్చు. తర్వాత dengue ఫీవర్లో ఉన్న లక్షణాలు significant amount of high grade fever, అంటే నూట మూడు నుంచి నూట నాలుగు మధ్య కాన్స్టెంట్గా ఉండడం, ఎన్ని మందులు వేసుకున్నా తగ్గకపోవడం, ర్యాష్ రావడం, తలనొప్పి రావడం, విపరీతమైన ఒళ్ళు నొప్పులు ఉండడం, నీరసం ఉండడం, తర్వాత అక్కడక్కడ చర్మం మీద మచ్చలు కనపడడం, ఇలాంటివన్నీ కూడా dengue fever లక్షణాలు. అలాగే dengue fever fever టైంలో ఫ్లూ జ్వరాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఫ్లూ జ్వరాలు ఎక్కువ ఉన్నప్పుడు కొంత గొంతు రాసుకోవడం, దగ్గు రావడం, జలుబు రావడం ఇలాంటి లక్షణాలు ఫ్లూ జ్వరాలకు ఎక్కువగా కనిపిస్తాయి. అండ్ ఫ్లూ జ్వరానికి ఈ మస్కిటో బయటికి సంబంధం ఉండదు కాబట్టి ఇలా కాస్త వీటి గురించి మనం ఓపిక్గా కాన్సన్ట్రేషన్ పెడితే ఇది డెంగీయా లేదు ఫ్లూ జ్వరమా అనేది మనకే కాస్త ఐడెంటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ ఫ్లూ జ్వరం అయితే సింపుల్ క్రోసిన్, పారాసిటమాల్ లేదు మన సిట్రజిన్ ఇలాంటివి వేసుకొని వెయిట్ చేయొచ్చు. కానీ dengue హై హై సస్పెషన్ ఉన్నప్పుడు అర్లీ డిటెక్షన్ అనేది ఇంపార్టెంట్, డాక్టర్ని కలవడం ఇంపార్టెంట్. దాని కారణంగా మనకేమవుతుందంటే హాస్పిటలైజేషన్ రిక్వైర్మెంట్ కానివ్వండి, ప్లేట్లెట్లు ఎక్కువగా పడిపోవడం కానివ్వండి, ఇవన్నీ మనం నివారించుకోవచ్చు.